అందరికీ నమస్కారం. నా పేరు బాలరాజు బొమ్మసాని. ఈ రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా సరే సామాన్య ప్రజలు కానీ, పార్టీలు కానీ, పత్రికలు కానీ pawan kalyan ఏమైపోయాడు, pawan kalyan ఈ సమస్య మీద స్పందించాలి, pawan kalyan ఈ సమస్య మీద ఈ విధంగా స్పందించాలని చెప్పి నానా యాగి చేసే పత్రికలు కానీ, పార్టీలు కానీ, కొంతమంది ఆ పార్టీ అభిమానులు కానీ ఈరోజు రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయంపై మన రాష్ట్రానికి చెందిన పార్లమెంటు సభ్యులు పార్లమెంటులో కనీసం ప్రస్తావన చేయకపోతే ఎందుకు ఏ పత్రికలు కానీ, ఏ ప్రజలు కానీ, ఇదే ప్రజలు, ఇదే పత్రికలు, ఇదే పార్టీలు ఎందుకు ప్రశ్నించట్లా? ఎందుకంటే మేము ఎలా అంటే మాకు ఓటేస్తే మేము రాష్ట్రాన్ని స్వర్ణమయం చేసేస్తాం, మాకు ఓటేస్తే మేము మన అరచేతిలో వైకుంఠం చూపిస్తాం, మాకు ఓటేస్తే ప్రజలకి కాల్లో ముళ్ళు దిగిన మా పంటితో తీస్తామని చెప్పి ప్రగల్భాలు పలికిన పార్టీలు కానీ, ఆ పార్టీ అధినేతలు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి రావాల్సిన కనీస హక్కులను కానీ, వాటాలను కానీ సాధించకపోవడం పోవడం పక్కన పెడితే కనీస అవసరాలను కూడా తీర్చలేని పరిస్థితులు ఈ రోజున ఉందంటే ఎందుకు మీరు కేవలం కేవలం ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? ఈ రోజున పార్లమెంటు సభ్యులు మన రాష్ట్రానికి సంబంధించిన 25 మంది పార్లమెంటు సభ్యులు కానీ, రాజ్యసభ సభ్యులు ఒక 5-6 ఉన్నా సరే వీళ్ళంతా 30 మంది కలిపి సుమారు రాష్ట్రానికి రావాల్సిన కనీస నిధులను కూడా సమకూర్చలేకపోతున్నారంటే కేవలం అంటే ఒక విమర్శ ఉందన్నమాట రాష్ట్ర ఎంపీల మీద. కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంపీలు వాళ్ళ వ్యాపారాలని పెంచుకోవడానికి ఢిల్లీకి వస్తారు తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక్క ఎంపీ కూడా మా నియోజకవర్గం గురించి కానీ, రాష్ట్రం గురించి కానీ ఏ ఒక్క మంత్రిని కలవరు అని చెప్పి ఒక విమర్శ ఉంది. అది నిజమా కాదా అని చెప్పి ఈ వాళ్ళంతా వాళ్ళు తేల్చుకోవాలి. ఎందుకంటే ఈ రోజున ప్రత్యేక రైల్వే జోన్ లేదు మన ఆంధ్రప్రదేశ్కి. అంతేకాదు, అంటే ఎప్పటి నుంచో దశాబ్దాలుగా ఒక 3 జిల్లాల సంబంధించిన రైల్వే సంబంధించిన ఇక్కడ మన 3 జిల్లాలు మన ఒరిస్సాలో ఉండిపోయినాయి అనమాట. అంటే విశాఖ పోర్టు ద్వారా వచ్చే లాభాలు మొత్తం అంటే మనకు చెందాల్సిన వాటాలని ఒరిస్సా తీసుకుంటుందన్నమాట ఈస్ట్ కోస్ట్ రైల్వే పేరుతో. ఆ 3 జిల్లాలను ఇప్పటివరకు ఎందుకు కలపలేకపోయారు మీరు? ప్రత్యేక జోన్ రైల్వే జోన్ సంగతి తర్వాత పెట్టండి, ఇంకా ఈ 3 జిల్లాలన్నా కలపాలి కదా మీరు. అంటే కనీస అవసరాలు అంటే వెనుకబడ్డ జిల్లాలకు నిధుల దగ్గర నుంచి మనకు రాష్ట్రానికి రావాల్సిన విషయాల మీద కానీ, అంటే విభజన హామీల అమలు విషయంలో కానీ ఏ ఒక్క పార్లమెంటు సభ్యుడైనా సరే ఇప్పటి వరకు మాట్లాడా, స్పందించాడా? ఎందుకు స్పందించలేదు? అంటే ఓట్లు మాత్రం కావాలి, రాష్ట్రం ప్రజల ఓట్లు కావాలి, కానీ ప్రజలకు న్యాయం చేద్దామనే ఉద్దేశం కానీ ఆలోచన కానీ లేకపోవడం అనేది బాధాకరం అన్నమాట. ఎందుకు మాట్లాడరు అంటే తెలంగాణ నుంచి మనకు రావాల్సిన న్యాయంగా, చట్టంగా, హక్కుగా రావాల్సిన ఆ నిధుల్ని ఇంతవరకు రాబట్టకపోవడం యొక్క ప్రభుత్వాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే వాళ్ళ వాళ్ళ యొక్క పనులు, అంటే వాళ్ళ సొంత పనుల కోసం, వాళ్ళ స్వప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టి ఈ రోజున ప్రజల నెత్తిన అప్పులు కుప్పలు పెట్టి ఈ రోజు రాష్ట్రం ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉందంటే కారణం కేవలం రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీ నాయకులు కాదు, ప్రజలది కూడా. చాలామంది మాట్లాడుతూ ఉంటారు అన్నమాట, pawan kalyan ఎందుకు మాట్లాడండి, pawan kalyan ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడండి, pawan kalyan ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు. ఓటు అంటే ఎలా ఉంటుందంటే పవన్ కళ్యాణ్ని ఓడించారని చెప్పి ఆనందపడిపోయే మాట్లాడే వాళ్ళందరూ కూడా ఈ రోజున సమస్య వస్తే pawan kalyan గారు మాట్లాడాలని చెప్పి అంటారనమాట. ఎందుకంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అంటే అన్నీ pawan kalyan చేయాలంటే మీరు ఎద్దు అంటే మేత ఎద్దుకేసి ఆవును పాలు పిండితే వస్తాయా? ఓట్లేమో వాళ్ళకేసి పవన్ ప్రతి విషయంలోనూ, ప్రతి సమస్య మీద, ప్రతి విషయంలోనూ ఈ విధంగా మాట్లాడని చెప్పి మాట్లాడే పెద్ద మనుషులు కానీ, పార్టీలు కానీ, పత్రికలు కానీ ఈ విషయం గుర్తుపెట్టుకోవాలా. మీరు మీ దగ్గర ట్రైన్ టికెట్ ఉంటేనే మిమ్మల్ని అలౌ చేస్తారు, మీ దగ్గర టికెట్ ఉంటేనే అలౌ చేస్తారు. అలాగే సమస్యల మీద పోరాటం చేయాలంటే నైతికంగా ఈ ఓట్లు మాత్రం వేసేస్తూ ఉంటారు. మళ్ళీ పార్లమెంటు సభ్యులు ఎవరైతే ఉన్నారో ఎందుకు ప్రస్తావించట్లేదు రాష్ట్ర సమస్యల మీద, రాష్ట్రం నిధుల మీద ఎందుకు మాట్లాడట్లేదు, వెనకబడితనం గురించి ఎందుకు మాట్లాడట్లేదు, అభివృద్ధి గురించి ఎందుకు మాట్లాడట్లేదు అంటే వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ప్రజలు ఏవైపోయినా పర్లేదు, ప్రజలు మౌలిక వసతులు, ప్రజల మౌలిక వసతులు, ప్రజల సుభిక్షం అనడం కంటే వాళ్ళు, వాళ్ళ వారసులు, వాళ్ళ వారసులు, వాళ్ళ వారసుల వారసులు, ఇదే నేటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతుంది ఏంటంటే ఇదే అనమాట. వాళ్ళు బాగుంటే చాలు, రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు. ఇప్పుడు చివరిగా నేను చెప్పేది ఏంటంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఒకసారి ఆలోచించుకోండి. ఒకసారి మీకు కనీస అవసరాలు తీరుతున్నాయా? మీ పిల్లలకు ఉచితంగా విద్య దొరుకుతుందా? మీ ఇంట్లో పెద్దలకి ఎవరన్నా ఉంటే ఉచితంగా వైద్యం దొరుకుతుందా? ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయా? మీ చదువుకున్న పిల్లలకి మీ ఊర్లో, మీ జిల్లాలో, మీ రాష్ట్రంలో ఉద్యోగాలు దొరుకుతున్నాయా? మీ ఊరికి అంబులెన్స్ వస్తుందా? మీ ఊరికి ప్రమాదం జరిగితే ఫైర్ ఇంజిన్ వస్తుందా? కనీస అవసరాలు అక్కడ దాకా ఎందుకు? మీరు ప్రతిరోజు తాగడానికి త్రాగునీరు దొరుకుతుందా మీ ఊర్లో? కనీసం తాగునీరు కూడా దొరకని ప్రదేశాలు కానీ పల్లెలు కానీ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు దాకా మా నాయకుడు గొప్పోడు, మా నాయకుడు గొప్పోడు అని చెప్పి డప్పు కొట్టుకునే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసిన అభివృద్ధి ఏంటి? ఇంతమంది పెద్ద పెద్ద నాయకులను చెప్పుకునే వాళ్ళు అభివృద్ధి చేస్తే రాష్ట్రం ఎందుకు అప్పుల్లో ఉంది? దీని గురించి ఎవరన్నా మాట్లాడతారా? అరే విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కనీస అవసరాలు అయ్యా, మాకు అవి తీర్చండి అయ్యా అని అడిగే నాదుడు ఉంటాడా? ఉండడా. ఈ పెద్ద మనుషులు ఉన్నారు కదా, ప్రజలు కూడా చాలామంది డబ్బులు తీసుకోకుండా ఓటు దమ్ముగా ఓటు వేసే ఎంతమంది ఉన్నారు చెప్పండి?
సార్, చాలామంది ఏంటంటే ప్రయోజనాల ప్రేయర్తో వ్యాపారం చేస్తున్నారు అనమాట. ప్రజల ఈ ఓట్లతో వ్యాపారం చేసుకుంటూ ఈ రోజున రాష్ట్రాన్ని ఇక్కడ తెచ్చేశారు. గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏంటంటే అనుభవం లేదు, అనుభవం లేదు, అనుభవం ఉంటేనే వేస్తాం. అనుభవం ఉన్న వాళ్ళకి ఇప్పటిదాకా, అనుభవం ఉన్నవాళ్ళు, ఆస్తులు ఉన్న వాళ్ళే కదా ఇప్పటిదాకా పరిపాలించింది. pawan kalyan అనుభవం లేదు, మనకు అనుభవం లేదయ్యా, పిల్లోడు ఏం తెలియదు. మరి తెలిసిన పోటుగాళ్ళందరూ ఏమయ్యారు ఇప్పటిదాకా రాష్ట్ర అభివృద్ధిలో? నెత్తిన కుప్పలు ఇట్టారు ఇంత లక్షల, సుమారు ₹1,00,000. అంటే ఈ ఆర్థిక సంవత్సరం చివరికి సగటు తలసరి అప్పు ₹1,00,000 అవుతుందన్నమాట. ఎవరు కడతాడు? ఎవరు కడతారు సార్? మీరు నేను అందరం కట్టాలి. కష్టపడి చెమటోడ్చి అటు ఇన్కమ్ ట్యాక్స్లు కడతా, ఈ అప్పులు కడతా, కనీస అవసరం లేకుండా అప్పులు అంటే జీవితాంతం అప్పులు కట్టడమే ఒక పరమావధిగా జీవితాంతం ఈ వెట్టి చాకరీ కంటే దారుణం అయిపోయింది పరిస్థితి కొన్నిసార్లు. దయచేసి ఇప్పటికైనా ప్రజలు మారతారా లేదా అని నేను అడగను. ఎందుకంటే బాగుపడాలనే ఆలోచన మీకుంటేనే మీరు బాగుపడతారు తప్ప మిమ్మల్ని ఎవడు బాగు చేయలేరు. ఎందుకంటే ప్రతిదానికి pawan kalyan గారిని ఆడిపోసుకునే ముందు ప్రజలు కానీ, పార్టీలు కానీ, పత్రికలు కానీ మీరు చేసిన రాష్ట్రానికి చేసిన మీ అభివృద్ధి ఏంటో చర్చించుకుందామంటే రండి. లేదు లేదు మేము రాజకీయ అవసరాల కోసం ఆయన తిడతాం, ఆయన తిడతాం, ఆయన కుటుంబ సభ్యులను తిడతాం, ఎవరినైనా తిడతాం, మమ్మల్ని తిట్టకూడదంటే మాత్రం మంచి మర్యాద ఉండదు. అర్థమైందా? ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ప్రజలు అంటే ఎవరికి ఎవరు చేయాల్సిన పని వాళ్ళు సక్రమంగా చేస్తేనే ఈరోజు రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, ముందుకెళ్తుంది. లేదు మేము ఎలాగైనా పోతాం, మేము ఇంతే, మా రాజకీయం ఇంతే, మా దరిద్రం ఇంతే అంటారా? ఇన్నాళ్ళు బతికేసాం సార్, వయసు కూడా పెరిగిపోతుంది అందరికీ, కొన్నాళ్ళు బతకలేమా? అది అలవాటు అయిపోద్ది. ఇప్పుడు కొన్న ఫస్ట్లో కొత్తగా ఉంటుంది, తర్వాత ఏమవుద్ది, బానిసత్వం అనేది అలవాటు అయిపోద్ది అంతే. ఆ బానిసత్వంగా ఉంటారా లేదా?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.